మిత్రులందరికీ నమస్కారము. నా పేరు chindada chinnodu. ఈరోజు తొమ్మిదవ తరగతి పాఠ్యపుస్తకం నుండి ఆరవ పాఠమైనటువంటి నా చదువు అనేటువంటి పాఠ్యాంశాన్ని నేర్చుకుందాం. విద్యార్థులకి ఉపాధ్యాయులకి కూడా ఇది చాలా ఉపయోగకరమైంది. అంతేకాదు మరి టెట్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రులకి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకే చూడండి, నేను ప్రతి లైన్ టు లైన్ బోధిస్తున్నాను కాబట్టి అందులో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు కానీ పాఠ్యాంశంలో ఉన్నటువంటి ప్రతి పాత్రని కూడా మీరు నేర్చుకోవాలని నేను మీకు తెలియచేస్తున్నాను. ఓకేనా? ముందుగా ఈ పాఠం యొక్క మరి మూల గ్రంథము, అలాగే పాఠం యొక్క రచయిత, ఇతివృత్తము, ప్రక్రియ తెలుసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. నా చదువు అంటే నా యొక్క చదువు, కిన్ కున్ యొక్క లోన్ లోపలను కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసం అవుతుంది. అంటే ఈ పాఠం యొక్క టైటిల్ ఏ సమాసంలో ఉందంటే నా యొక్క చదువు, నా యొక్క చదువు షష్ఠీ తత్పురుష సమాసము. ఓకేనా? రైట్. ఈ పాఠం యొక్క ప్రక్రియ, ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏంటంటే ప్రక్రియ స్వీయ చరిత్ర. స్వీయ చరిత్ర, స్వీయ చరిత్రని మరొక పేరుతో పిలుస్తాము, ఆత్మకథ అంటాం. ఆత్మకథ ఇంగ్లీష్లో ఆటోబయోగ్రఫీ అంటాం. కాబట్టి స్వీయ చరిత్ర ఏ పురుషులో రాయబడుతుందంటే ఉత్తమ పురుషులో రాయబడుతుంది. గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు అడిగిన బిట్టు ఉత్తమ పురుష, ఉత్తమ పురుషలో రాయబడుతుంది. ఓకేనా? నన్నయ్య మహాభారతాన్ని ఏ పురుషులో రాశాడని గత పరీక్షలు అడిగాడు. నన్నయ్య గారు మహాభారతాన్ని ఏ పురుషులో రాయబడిందంటే ప్రథమ పురుష, అంటే వాళ్ళ గురించి రాశాడు. ఇక్కడ మరి తన చరిత్ర తాను రాసుకుంటున్నాడు కాబట్టి స్వీయ చరిత్ర కాబట్టి ఉత్తమ పురుషలో ఇది రాయబడింది. రైట్. ఈ పాఠము యొక్క మరి ప్రక్రియ స్వీయ చరిత్ర అయితే ఇతివృత్తము, ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏంటని అడిగితే ఇతివృత్తం స్ఫూర్తి అండి. స్ఫూర్తిగా, స్ఫూర్తి, నీ యొక్క ఆటోబయోగ్రఫీ, తన జీవితం గురించి ఇతరులు చదివినప్పుడు అది ఇతరులకి ప్రేరణగా స్ఫూర్తిగా ఉండాలి. కాబట్టి ఈ పాఠం యొక్క రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. నా చదువు అనేటువంటి పాఠ్యాంశ కర్త ఎవరంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రాయడం జరిగింది. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు.
ఏంటండి పాఠం పేరు నా చదువు, నా యొక్క చదువు, షష్ఠీ తత్పురుష సమాసము. ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏంటంటే స్వీయ చరిత్ర, దాన్ని ఆత్మకథ అంటాము. ఇది ఏ పురుషులో రాయబడుతుందంటే ఉత్తమ పురుషులో రాయబడుతుంది. ఈ పాఠం యొక్క మరి ఇతివృత్తం ఏంటంటే స్ఫూర్తి, ఇతరులకు స్ఫూర్తిగా ప్రేరణగా ఉండడానికి. ఈ పాఠం యొక్క రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఈ పాఠం యొక్క మూల గ్రంథం ఏంటి, ఈ పాఠ్యాంశాన్ని దేని నుండి స్వీకరించబడిందంటే అనుభవాలు జ్ఞాపకాలు, అనుభవాలు జ్ఞాపకాలు అనేటువంటి ఆయన యొక్క స్వీయ చరిత్ర నుంచి తీసుకోవడం జరిగింది. అనుభవాలు జ్ఞాపకాలు గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మొన్న టెట్టలో కూడా ఇచ్చిన బిట్టిది. అనుభవాలు జ్ఞాపకాలు అనేటువంటి స్వీయ చరిత్ర ఎవరిదని అడిగితే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారిది. ఇది ఈ పాఠ్యాంశములకు వెళ్లే ముందు మనం పక్కాగా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు. ఓకే, మరి ఇక్కడ పాఠ్యాంశం అంటే నా చదువు అనేటువంటి పాఠ్యాంశం మరి మనం చెప్పుకునే ముందు, నా చదువు అనే పాఠ్యాంశంలోకి ప్రవేశించే ముందు చదవండి చర్చించండి అనేటువంటి ఒక అంశం ఉంటుంది కాబట్టి అక్కడ మరొక కవి రాసినటువంటి ఒక కవితను ఇవ్వడం జరిగింది. ఆ కవితను మనం చదువుకున్న తర్వాత నా చదువు అనే పాఠ్యాంశం చెప్పుకుందాం. ఇక్కడ చదవండి చర్చించండి అనే అంశంలో ఒక శీర్షికలో చక్కని కవితను పెట్టడం జరిగింది. ఆ శీర్షిక పేరు మువ్వల చేతికర్ర. ఈ మువ్వల చేతికర్ర అనేటువంటి ఈ కవితను రాసినది ఎవరంటే శిఖామణి గారండి. శిఖామణి, శిఖామణి, ఓకేనా? చాలా ఆధునిక కాలంలో గొప్ప కవి. ఆయన రాసినటువంటి కవితను కూడా మనం ఒక్కసారి గుర్తుంచుకోవాలి, ఎందుకంటే ఇది టెట్ డిఎస్సి లాంటి పరీక్షలు అడగడానికి అవకాశం ఉంది. ఒకసారి ఆ కవిత నేను చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. నన్ను సముద్రపు టొడ్డున, నన్ను సముద్రపు టొడ్డున వదిలేయండి, ముత్యం దొరకలేదని బాధపడను. ఇసుకలో పిచ్చుక గూళ్ళు కట్టి ఒక మహా సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటాను. అలలు నడిచిన అడుగు జాడలు పరికిస్తూ ఓ గుడ్డి గవ్వను ఏరుకుని సంబరపడిపోతాను. చాలా చక్కని భావాన్ని ఇక్కడ మనకి తెలియజేస్తుంది. నన్ను సముద్రపు టొడ్డున వదిలేయండి, నన్ను సముద్రపు ఆ తీరములో వదిలేయండి, అక్కడ ముత్యం దొరకలేదని బాధపడను. ఇసుకలో పిచ్చుక గూళ్ళు కట్టి ఒక మహా సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటున్నాను. ఇసుకలో పిచ్చుక గూళ్ళు కట్టి ఒక మహా సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటాను. మరి తన బాల్యములో ఉన్నటువంటి అంశాలను గుర్తుకు రావచ్చు. ఆ అంశాలను గుర్తించుకుని కవి ఈ విధంగా మరి భావాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది.
అడుగు జాడలు పరికిస్తూ ఓ గుడ్డి గవ్వని ఏరుకుని సంబరపడిపోతాను. నన్ను తోటలో విడిచిపెట్టేయండి, కోకిల పాట వినబడలేదని కొంచెం కూడా చింతించను. నన్ను తోటలో ఆ వనంలో విడిచిపెట్టండి, కోకిల స్వరం వినిపించలేదని నేను బాధపడను, కొంచెం కూడా చింతించను. కొమ్మనున్న పండు కోసం ఎగిరి ఎగిరి అలసి సొలసి, కొమ్మనున్న పండు కోసం ఎగిరి ఎగిరి అలసి సొలసి చివరకు చతికిల పడిపోయి చిన్న పిల్లాడిలా పిర్రలకు అంటుకున్న మట్టిని అరచేతులతో అటు ఇటు దులిపేసుకుంటాను. ఇదంతా చూస్తుంటే బాల్యములో అంశాలు కూడా మనకి ఇక్కడ జ్ఞప్తికి వస్తున్నాయి. నన్ను తూనీగలాగో సీతాకోక చిలుకలాగో గాలిలోకి వదిలేయండి, పూలు లేవని వన్నెల ఇంద్రచాపము లేదని చిన్నబుచ్చుకోను. గాలి భాషకు వ్యాకరణ సర్వస్వాన్ని రాసి పారేసి వర్షాల గురించి వాయుగుండాల గురించి మీ చెవిలో రహస్యాలను ఊదేస్తాను. అదీ కాకపోతే ఓ అనాథ పిల్లాడి మళ్ళీ జన సమ్మర్దం గల చౌరస్తాలో నన్ను విడిచిపెట్టేయండి, ఆదరించేవారు లేరని ఆవేదన చెందను. కళ్ళు లేని కబోది చేతిలో మువ్వల చేతి కర్రనై రోడ్డు దాటిస్తాను. బా, కళ్ళు లేని కబోది చేతిలో, కళ్ళు లేనిటువంటి కబోది చేతిలో మువ్వల చేతి కర్రనై రోడ్డు దాటిస్తాను. అంటే కవి ఇందులో తన యొక్క చేయవలసినటువంటి కర్తవ్యాన్ని బాధపడకుండా చింతించకుండా నేను నెరవేరుస్తాను, దేనికి కృంగిపోను. ఈ కవితలో ఎంతో ప్రేరణ, స్ఫూర్తి, ధైర్యం కూడా మనకు కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఈ కవితని చదవండి, ఆ భావాన్ని కూడా ఒకసారి మరి అవగాహన చేసుకోండి. ఇది మువ్వల చేతికర్ర అనేటువంటి కవితలో శిఖామణి గారు రాసినటువంటి చక్కని కవిత. చూడండి, ఆయన రాసినటువంటి కవిత శిఖామణి గారు. ఈయన మనకి వర్తమాన ఆధునిక కవులు శిఖామణి గారు చాలా చక్కని కవిత్వాన్ని రాయడం జరిగింది. ఇప్పుడు మనం ఈ యొక్క నా చదువు అనేటువంటి పాఠ్యాంశం యొక్క ఉద్దేశము, నేపథ్యము, కవి పరిచయం చెప్పుకొని పాఠంలోకి వెళ్దాం. నా చదువు పాఠం యొక్క ఉద్దేశాన్ని తెలుసుకుందాం. విద్య వలన వినయము, వినయం వలన పాత్రత కలుగుతుంది అనేది ఆర్షవాక్యము. ఆర్షవాక్యం అంటే ఋషుల చేత ఉపదేశించబడినటువంటి వాక్యాలు. అంటే విద్య వ్యక్తి అభివృద్ధితో పాటు సమాజాభివృద్ధికి తోడ్పడుతుంది. విద్యాభ్యాసము కోసం ఎంతోమంది ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎదురీది వివిధ ప్రయత్నాలు చేసి సఫలీకృతులయ్యారు. అలాగే కోరుకున్న రంగంలో రాణించి దేశాభివృద్ధిలో భాగస్వాములయ్యారు. విద్యార్థులకు అలాంటి వ్యక్తుల జీవిత విశేషాలను తెలియచేసి వారి బాటలో నడిచేలా చూడటం, దేశాభివృద్ధికి పాటుపడేలా చేయటం ఈ పాఠం యొక్క ఉద్దేశం.
ఈ పాఠంలో మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటంటే, విద్య వలన వినయం వస్తుంది, వినయం వలన పాత్రత మంచి వ్యక్తిగా మరి రూపొందుతాడనేది పెద్దల యొక్క మాటలు, ఋషుల చేత, కవుల చేత, గొప్పవారి చేత మరి పలుకబడినటువంటి ఆర్షవాక్యాలు. అంటే విద్య వ్యక్తి అభివృద్ధితో పాటు సమాజ అభివృద్ధికి తోడ్పడుతుంది. అంటే ప్రతి వ్యక్తి చదువుకోగలిగితే తన యొక్క అభివృద్ధితో పాటు కూడా ఆ యొక్క వ్యక్తి సమాజానికి అభివృద్ధి చేయడానికి తోడ్పడతాడు మంచి విద్య నేర్చుకుంటే. అందుకనే విద్య యొసంగుని వినయంబు, వినయమునను బడియు పాత్రత, పాత్రత వలన ధనము, ధనము వలన ధర్మంబు, దాని వలన హైకా ముస్మిక సుఖంబులందు నరుడు అంటారు. కాబట్టి విద్య వలన వినయం వస్తుంది, వినయం వలన మంచి పాత్ర కలిగిన వ్యక్తిగా, పాత్రత వలన ధనము, ధనము వలన ధర్మంబు, దాని వలన ఆ వ్యక్తికి ఇహపర సుఖాలు కూడా కలుగుతాయి. అంటే ఈ పాఠం మనకి విద్య అనేది ఎంత విలువైనదో, ఆ విద్యను చదువుకోవడానికి కోసం ఎన్నైనా కష్టాలు పడాలి. కష్టపడి శ్రమపడి ఆటంకాలు ఎదుర్కొని చదువుకున్నటువంటి వ్యక్తి ఉన్నతమైన స్థానాన్ని అధిరోహిస్తాడు అని తెలియజేస్తుంది ఈ ఈ పాఠం మనందరికీ స్ఫూర్తి. అందుకనే ఈ పాఠం యొక్క ఇతివృత్తం కూడా స్ఫూర్తి, ప్రేరణ. మరి ఈ పాఠంలో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు వారు ఎలా చదువుకున్నారు, ఎలా కష్టపడి గొప్ప రచయిత అయ్యారు అని వారి యొక్క జీవితాన్ని గురించి మనకి ఈ పాఠము తెలియచేస్తుంది. నేపథ్యం చూద్దాం. తెలుగులో వచన కవిత్వానికి పట్టం కట్టిన ప్రముఖ రచయితలో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అగ్రగణ్యులు. తెలుగులో వచన కవిత్వానికి పట్టం కట్టిన వారు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు కూడా అగ్రగణ్యులు. ఆధునిక తెలుగు కథకు గురజాడ బీజం వేస్తే తర్వాత కాలంలో శ్రీపాద వారు దానికి జవజీవాలు కలిగించారు. బిట్ ఇక్కడ అడగచ్చు టెట్ డిఎస్సి వారికి. ప్రశ్న ఎలాగడుగుతారంటే, ఆధునిక తెలుగు కథకు గురజాడ బీజం వేస్తే తర్వాత కాలంలో ఆ యొక్క ఆధునిక కథకు జవజీవాలు కలిగించేందు ఎవరని అడిగితే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. పద్య కవిత ప్రాభవానికి ఎదురొడ్డి తెలుగు సాహిత్యాన్ని ఆధునిక వచన రచన వైపుకు చేయి పట్టి నడిపించినటువంటి వైతాళికుడు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఎందుకంటే ఆ రోజులో పద్య కవిత ప్రాభవానికి ఎదుర్కోవాలంటే చాలా కష్టం. కాబట్టి పద్యాన్ని ఎదుర్కొని వచనం రాయాలంటే ఆ రోజుల్లో చులకంగా చూసేవారు. కానీ వచనం కూడా చాలా గొప్పదని పద్య కవిత ప్రాభవానికి ఎదురొడ్డి తెలుగు సాహిత్యాన్ని ఆధునిక వచన రచన వైపుకు చేయి పట్టి నడిపించిన వైతాళికుడు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. వీరు చక్కని తెలుగుదనంతో గ్రామీణ నేపథ్యంతో కథలు కావ్యాలు రాయటంలో సిద్ధాస్తులు. ఈయన తన చిన్నతనంలో చదువును సాగించిన తీరుకు ఒక ప్రత్యేకత ఉంది. ఆయన చిన్నతనంలో చదువుకున్నటువంటి ఆ చదువుకి ఒక ప్రత్యేకత ఉంది.
నాడు అంటే ఆనాడు తన విద్యాభ్యాసములో ఎదురైనటువంటి సమస్యలు, వాటిని అధిగమించిన విధానము నేటి తరానికి మార్గదర్శకం. శ్రీపాద గారు తన చిన్ననాటి సామాజిక స్థితిగతులను అవకాశాలుగా మార్చుకుని రచయితగా, కవిగా ఎదిగిన తీరును తన ఆత్మకథ, ఏంటంటే తన ఆత్మకథ పేరు అనుభవాలు జ్ఞాపకాలలోనూ వివరించారు. అందులో తన బాల్యము, విద్యాభ్యాసం గురించి తెలిపే నేపథ్యంలోనిదే ఈ యొక్క పాఠ్యాంశము. అనుభవాలు జ్ఞాపకాలు అనేది ఎవరి ఆత్మకథ అని డైరెక్ట్గా ప్రశ్న అడుగుతాడు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. పాఠంలోకి వెళ్ళే ముందు ప్రక్రియ కూడా చూద్దాం. ప్రక్రియ ఆత్మకథ. ఆత్మకథనే మనం స్వీయ చరిత్ర అంటారు. స్వీయ చరిత్ర, స్వీయ చరిత్ర ఇంగ్లీష్లో ఏమంటాం చెప్పామండి? ఆటోబయోగ్రఫీ. ఇది ఏ పురుషులో రాయబడుతుంది? ఉత్తమ పురుషలో. ఉత్తమ పురుష యొక్క సర్వనామాలు ఏంటి? నేను, మేము. వ్యక్తి తన జీవిత అనుభవాలు, అభిప్రాయాలను కలబోసి తనకు తానే రాసుకునే సాహితీ ప్రక్రియనే ఆత్మకథ అంటారు. వ్యక్తి తన జీవిత అనుభవాలను, తన యొక్క అభిప్రాయాలను కలబోసుకుని తనకు తానే రాసుకునేటువంటి సాహితీ ప్రక్రియనే ఆత్మకథ అంటారు. దీన్ని మనం ఆత్మఘోష అని కూడా అనొచ్చు. ఇందులో సత్య వచనాలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఆత్మకథలో సత్య ప్రవచనాలు ఎక్కువగా ఉంటాయి. సత్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇది గత ప్రశ్న. తనకై తాను రాసుకున్న జీవిత చరిత్ర ఇది. అవి ఆత్మకథలే అయినా సామాజిక జీవితాన్ని కూడా ప్రతిబింబిస్తాయి. ఇది చెప్పాను ఎన్నోసార్లు, ఉత్తమ పురుషులో కథనములో రాయబడుతుంది. ఆత్మకథలను చదవడం ద్వారా పాఠకుడు రచయితతో కలిసి పయనిస్తున్నట్లు అనుభూతి చెందుతాడు. అందుచేతనే ఎన్ని ఆత్మకథలు, జీవిత చరిత్రలు చదివితే అన్ని జీవితాలను ఏకకాలంలో జీవించిన వారు అవుతారని అంటారు. నువ్వు ఎన్ని జీవిత చరిత్రలు చదివావో, ఎన్ని స్వీయ చరిత్రలు చదివావో, అలా చదివితేనంట అన్ని జీవితాలను కూడా ఏకకాలంలో జీవించిన వారు అవుతారని ఒక చక్కని మాట ఇక్కడ రాయడం జరిగింది. కనీసం ఒక్క జీవిత చరిత్ర కానీ ఒక్క స్వీయ చరిత్ర కానీ చదివితే ఒక పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కూడా మనకు వస్తుంది. కవి పరిచయాన్ని చూద్దాం. కవి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, ఆయన రాసిన పాఠము నా చదువు. రచయిత పరిచయం. ఇరవయో శతాబ్దపు తెలుగు కథకులలో విశిష్టంగా చెప్పుకోదగ్గ రచయితల్లో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఒకరు. ఈయన తూర్పుగోదావరి జిల్లా పొలమూరులో జన్మించారు. మహాలక్ష్మి సోదెమ్మ, లక్ష్మీపతి సోమయాజులు వీరి తల్లిదండ్రులు. ఈయన రచనలు చూడండి: వడ్ల గింజలు, మార్గదర్శి, పుల్లంపేట జరీచీర, వీరపూజ, గులాబీ అత్తరు, కీలెరిగిన వాత మొదలైన డెబ్బై ఐదు కథలను, మిథునానురాగము, శ్మశాన వాటిక మొదలైన నవలలు, ప్రేమపాసము, రాజరాజు రక్షాబంధనం మొదలైన నాటకాలు, ఆయుర్వేద యోగ ముక్తావళి వంటి వైద్యశాస్త్ర గ్రంథాలు ఎన్నో రాశారు.
ఎన్నో అవధానాలు చేసి కనకాభిషేకము అందుకున్నారు. శ్రీపాద వారి వచనము తెలుగువారికి తెలుగుతనానికి నారాయణ కవచము అని శ్రీ మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు తెలిపారు. సార్ ఇది ఒక్కసారి గమనించండి. ఈ బిట్టు మనకి మన టెట్లో ఇచ్చాడు. శ్రీపాదవారి వచనము అంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క వచనము తెలుగు వారికి తెలుగుతనానికి నారాయణ కవచం అని శ్లాఘించినటువంటి వ్యక్తి ఎవరు? డైరెక్ట్గా అడిగిన బిట్టిది. టెట్ డిఎస్సిలో కూడా డైరెక్ట్గా అడిగిన బిట్టు. శ్రీపాదవారి వచనము తెలుగు వారికి తెలుగుతనానికి నారాయణ కవచము అని పేర్కొన్నది ఎవరని అడిగితే శ్రీ మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు. ఈ పాఠం దేని నుండి గ్రహించబడిందంటే అనుభవాలు జ్ఞాపకాలు అనేటువంటి స్వీయ చరిత్ర నుంచి తీసుకోవడం జరిగింది. ఈయన కాలం చూడండి, ఈయన కాలము ఇరవై మూడు నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటి, అలాగే ఇరవై ఐదు రెండు అంటే ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై ఒకటి, తొంభై ఒకటి అరవై ఒకటి గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటి. ఇది శ్రీపాద వారి యొక్క మరి పరిచయం. ఇందులోంచి ఏదైనా ప్రశ్నలు అడగడానికి ఎక్కువ అవకాశం ఉంది. చాలా గొప్ప కవి. ఎందుకంటే వడ్ల గింజలు అనేటువంటి కథ రాసింది ఎవరు, గులాబీ అత్తర్ అనే కథ రాసింది ఎవరు, ఆయన మొత్తం ఎన్ని కథలు రాశారు, డెబ్బై ఐదు కథలు. మిథునానురాగము, శ్మశాన వాటిక అనేవి ఏ ప్రక్రియకి చెందినవి, ఇలాగ మీరు ప్రక్రియ కూడా గుర్తుంచుకోవాలి. మిథునానురాగం అనేది, శ్మశాన వాటిక అనేది కథల, నాటకమా, నవలలంటే ఇవి నవలలు. మిథునానురాగము, శ్మశాన వాటిక మొదలైనవి నవలలు. కవిని చదువుతున్నప్పుడు అందరూ చదివేస్తారు, కానీ ఆయన రాసిన రచనలు ఏ ప్రక్రియకి చెందినవి చూడండి. నాటకాలు ఏంటి అని అడిగితే ఇక్కడ నాటకాలు మనకు ఉన్నాయి. ఏంటి? రాజరాజు అనేది నాటకము, ప్రేమపాసం అనేది నాటకము, రక్షాబంధనం అనేది నాటకం. ఈ నాటకాలు మూడు గుర్తుపెట్టుకోవాలి. నవలలేంటి? మిథునానురాగము, శ్మశాన వాటిక అనేవి నవలలు. చదువుకోవాలి. అలాగా ఏకదాటిగా చదువుకుని పోతే అవి గుర్తుంటాయి. ఓ మిథునానురాగము శ్రీపాదే, శ్మశాన వాటిక శ్రీపాదే, అవి నవలలా కథలా నాటకాలా అనేవి గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? మిథునానురాగము, శ్మశాన వాటిక నవలలు, ప్రేమపాసము, రాజరాజు, రక్షాబంధనం అనేది నాటకాలు. ఇలా గుర్తుపెట్టుకోండి. గులాబీ అత్తరు, వీరపూజ, పుల్లంపేట జరీచేర, మార్గదర్శి, వడ్ల గింజలు ఇవి కథలు. ఇలా ఆయన మొత్తము డెబ్బై ఐదు కథలు రాసినట్లుగా చూస్తున్నాము. ఆయన రాసినటువంటి మరి స్వీయ చరిత్ర ఏంటని అడుగుతాడు, అనుభవాలు, జ్ఞాపకాలు. ఇలాగ మీరు ప్రతి కవిని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ప్రశ్న అడగడం కూడా చాలా డిఫరెంట్గా అడుగుతున్నారు. ఒక లైన్ టు లైన్ అడిగేటువంటి పరిస్థితి లేవు, మారిపోయింది పరీక్షా విధానం. నా యొక్క ఎగ్జామ్స్ కానీ మీరు రాయగలిగితే, ప్రతి పాఠం మీద యాభై క్వశ్చన్లతో కూడినటువంటి ఎగ్జామ్ పెడుతున్నాను, అది రాయగలిగితే మీరు ఎలాంటి పరీక్ష రాస్తారు. ఎందుకంటే నేను అప్లికేషన్ మెథడ్లో ఇలాగ సరి అయినవి సరి కానివి, అందుకని ప్రశ్న ఎంత గజిబిజి అడిగినా సరే నువ్వు పూర్తిగా అవగాహన కలిగించుకోగలిగితేనే రాయగలవు. సరి అయినవైనా సరి కానివైనా, జతపరచమన్నా కనుగొనమన్నా, ఇలా ప్రతి దాని మీద అవగాహన చేసుకుని చదవండి మిత్రులారా. మీరు DSC SA Telugu సాధించాలంటే ఖచ్చితంగా ఎంత మరి క్లుప్తముగా సమీక్ష చేస్తూ అవగాహన చేసుకుంటూ మీరు చదవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. మరి పాఠంలోకి వెళ్దాము. నచ్చిన వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియనటువంటి మన యొక్క తెలుగు సోదరులకి నా పాఠ్యాంశాలను పరిచయం చేయండి, ఫార్వర్డ్ చేయండి. ధన్యవాదములతో మీ chindada చిన్నోడు మాస్టారు.